సో మిత్రులారా, ఇక్కడ మనకి శ్రవణ నక్షత్రం కాన్షియస్కి సంబంధించినటువంటి 21 నెంబర్లు వచ్చిన పూర్ణయాదితో కేవలం 7 నెంబర్లు మాత్రమే యోని ఒకటి వచ్చిందనమాట ఆ క్యాలిక్యులేషన్స్లో. కాబట్టి ఈ నెంబర్స్లోనే ఎక్కడో చోట దాగి ఉందన్నమాట ఆ యొక్క మహా దేవాలయం యొక్క ఉనికి. అందువల్ల నేను ఒక 347 అనేది తీసుకొని ఫర్దర్గా ఏ రకంగా చేస్తుంటారు, దాని కొలతల కింద ఎలా మారుతున్నప్పుడు ఈ యొక్క 347 ఇంటూ అంగుళ 1 ఇంచ్ 3/8 అనేది మనం తీసుకున్నప్పుడు ఏం చెప్పాను, ఇది 477 అంగుళాల 1/8 ఆఫ్ అన్ ఇంచుకి సమానం అని చెప్పి ఫీట్స్ కింద తీసుకున్నప్పుడు 39 అడుగుల 9 అంగుళాల 1/8 అంకు వచ్చిందనమాట. సో ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే దీన్ని చుట్టుకొలత అంటారు. ఏమంటారు? చుట్టుకొలత అంటే ఏదైనా ఒక ఇల్లు కట్టినప్పుడు 4 గోడలతో మనం ఇల్లు కడతాం. సో దీన్ని ఏ బి సి డి అనుకుంటే A plus B plus C plus D విలువలు కలపడం ద్వారా వచ్చేది ఈ యొక్క చుట్టుకొలతకి సమానం అవ్వాలి. సో దాన్ని ఎలా పడితే అలా బంధించకుండా ఒక చక్కని ప్రపోర్షనేట్స్లో మనం ఒక స్పెసిఫిక్గా బ్యాలెన్స్గా తీసుకుంటాం అన్నమాట. ఎందుకు? ఇందులో ఉన్నటువంటి అణువులు యొక్క పరమాణువులు యొక్క అమరిక ఏదైతే ఉన్నదో, ఈ గోడ ద్వారా ఏదైతే ఎంక్లోజ్ చేశామో, ఇందులో ఉన్నటువంటి ఆ యొక్క స్పేస్ తత్వం ఏదైతే ఉన్నదో కంటికి కనపడింది, ఇది ఒక రిధమ్ అనేది తీసుకుంటుంది. దీన్ని మనం గోడల ద్వారా బౌండ్ చేసి దాన్ని బయటికి పోకుండా చేస్తున్నాం అన్నమాట. ఆ బయటికి పోకుండా చేయడం ద్వారా ఆ యొక్క స్పేసు లోపలే దాని యొక్క వైబ్రెన్సీ ఉంటుంది. దీన్ని స్పేస్ వైబ్రేషన్ అని చెప్పి చెప్తాము. అంటే ఏంటి? ఆ యొక్క ఆకాశతత్వాన్ని 4 గోడల ద్వారా బంధించడం ద్వారా ఒక ఎన్క్లోజ్డ్ స్పేస్ ఏదైతే క్రియేట్ చేశామో ఇది వాస్తు ఎఫెక్ట్కి మూలం. వాస్తు ఎఫెక్ట్కి మూలం ఏంటి? వాస్తు మూలం యొక్క స్పేస్ వైబ్రేషనే. సో ఒక వాస్తు ద్వారా ఇల్లు కట్టుకుంటున్నామంటే అర్థం ఏంటి? మనకి అనుకూలమైనటువంటి మన ఆత్మకి, మన యొక్క ఆత్మ యొక్క న్యూమరికల్ ఆర్డర్కి అనుకూలమైనటువంటి ఒక స్పందన నాలుగు గోడల మధ్య క్రియేట్ చేయడమే వాస్తు ధర్మం. సో ఎన్ని ప్రమాణాలు చెప్పింది శాస్త్రము? శాస్త్రం ఏం చెప్పింది? ఈ యొక్క పొడుగు వెడల్పుల నిష్పత్తులు ఈ రకంగా మాత్రమే ఉండాలి అని చెప్పి చెప్పింది అనమాట. అది మనకి వెడల్పుతో మొదలవుతుంది మిత్రులారా. అందువల్ల మనం వెడల్పు ముందు రాయాలి ఎప్పుడు.
వెడల్పు ఇంటూ పొడుగు. సో ఈ యొక్క కొలతతో ఎన్ని రకాల ప్రపోర్షన్స్ అనేది మనం పొందవచ్చు, చేయవచ్చు అనేది తీసుకున్నప్పుడు వెడల్పు ఒకటిగా ఉన్నప్పుడు పొడుగు కూడా ఒకటి ఉండేటటువంటి పద్ధతి. అదే రకంగా వెడల్పు ఒకటిగా ఉన్నప్పుడు పొడుగు 1.25 ఉండేటటువంటి పద్ధతి. వెడల్పు ఒకటిగా ఉన్నప్పుడు పొడుగు 1.5 ఉండేటటువంటి పద్ధతి. వెడల్పు ఒకటిగా ఉన్నప్పుడు పొడుగు 1.75 ఉండేటటువంటి పద్ధతి. వెడల్పు ఒకటిగా ఉన్నప్పుడు అది రెండుగా డబుల్ అయ్యేది. ఇది యాక్చువల్గా స్క్వేర్ కింద పరిణమిస్తాము, దీన్ని ఒక రెక్టాంగిల్ కింద పరిగణిస్తాం అన్నమాట. అంటే ఇందులో ఏదో ఒక ప్రపోర్షన్స్ కింద ఆ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానంలో వాడి ఉండవచ్చునేమో, మనకు తెలియదు కదా. అందువల్ల ఈ యొక్క పెరిమీటర్ని ఈ 5 రకాల కింద మార్చినప్పుడు 5 రకాలైనటువంటి కంటైనర్స్ ఉంటుంది. బట్ ఆకారాలు వేరే అయినా కొలతలు వేరైనా ఈ కొలత నుంచి సాధించినటువంటి ఈ యొక్క ప్రపోర్షన్స్ అన్నింటిలోనూ ఉండేటటువంటి తత్వం ఏంటండి? ఆ యొక్క శ్రవణ నక్షత్ర తత్వమే అక్కడ ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఒకటే కంటైనర్ తీసుకొని మనకి ఎన్ని రకాలైనటువంటి కొలతలు వస్తాయి అని మనం తీసుకునేటప్పుడు ఈ యొక్క 1:1 కొలతకి ఫస్ట్ ఈ 39 అడుగుల 9 అంగుళాల 1/8లో వచ్చేటటువంటి పొడుగు వెడల్పుల నిష్పత్తి 9 అడుగుల 11 అంగుళాల 9/32 ఇంటూ 9 అడుగుల 11 అంగుళాల 9/32, ఇది ఒక నిష్పత్తి. అంటే ఒక కంటైనర్ తీసుకొని మనము ఈ రకంగా పొడుగు వెడల్పులు 9 అడుగుల 11 అంగుళాల 9/32 ఇంటూ 9 అడుగుల 11 అంగుళాల 9/32 అనేది మనం తీసుకున్నప్పుడు ఈ కంటైనర్లో ఉండేటటువంటి తత్వం ఏంటండి? శ్రవణ నక్షత్ర తత్వం అక్కడ కలిగి ఉంటుందన్నమాట. అదే రకంగా మనం రెండో కొలత తీసుకుందామండి. సో 39 అడుగుల 9 అంగుళాల 1/8 అనేది మనం మూలంగా తీసుకున్నప్పుడు మనకి ఈ ప్రపోర్షన్ అంటే 1:1.25 తీసుకున్నప్పుడు 8 అడుగుల 10 అంగుళాల 1/32 ఇంటూ 0. 11 అడుగుల 0 అంగుళాల 17/32. ఈ కొలతలతో ఎంక్లోజ్ చేసిన అదే వైబ్రెన్సీ ఉంటుంది, ఇది చేసిన అదే వైబ్రెన్సీ ఉంటుంది. కాబట్టి ఇక్కడ వెడల్పు 1, ఇక్కడ పొడుగు 1.25, అది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. అదే రకంగా నెక్స్ట్ ప్రపోర్షన్ ఏంటండి మనకుంది?
1:1.5. ఇది మనం తీసుకునేటప్పుడు మనకు వచ్చేటటువంటి కొలత 7 అడుగుల 11 అంగుళాల 7/16 ఇంటూ దాని యొక్క పొడుగు 11 అడుగుల 11 అంగుళాల 1/8. సో ఈ కొలతతో ఎంక్లోజ్ చేసిన పొడుగు వెడల్పుల నిష్పత్తి, ఇందులో ఫస్ట్ది ఎప్పుడు వెడల్పు అండి, గుర్తుపెట్టుకోండి. రెండోది పొడుగు. పొడుగు ఎప్పుడు వెడల్పు నుంచి డెరైవ్ చేయబడుతుంది అనమాట. సో ఇదే పెరిమీటర్ మనం తీసుకునేటప్పుడు మనం మూడు రకాలైనటువంటి ఎంక్లోజర్స్ మనం ఇచ్చామన్నమాట. అదే రకంగా నాలుగవది 39 అడుగుల 9 అంగుళాల 1/8 అనేది తీసుకునేటప్పుడు వచ్చిన వెడల్పు 7 అడుగుల 2 అంగుళాల 3/4 ఇంటూ 12 అడుగుల 7 అంగుళాల 13/16. సో ఫైనల్గా మనం ఏంటి 1:2 ప్రపోర్షన్స్. 39 అడుగుల 9 అంగుళాల 1/8 6 అడుగుల 7 అంగుళాల 1.5 ఇంటూ 13 అడుగుల 3 అంగుళాలు. చూడండి మిత్రులారా, ఎక్కడైనా సరే పూర్ణంగా ఒక అంకె వచ్చిందా? 9 అడుగుల 11 అంగుళాల 9/32. అంటే ఇది 1:1 ప్యాటర్న్ తీసుకున్నప్పుడు ఈ కొలత వచ్చింది 1:1, ఇది 1:1.25, ఇది 1:1.5, ఇది 1:1.75, ఇది 1:2. ఏ ప్రపోర్షన్స్ తీసుకున్నా ఆ కంటైనర్స్ వేరే వేరే ఆకారాలు కలిగి ఉంటాయి, కానీ అదే నక్షత్ర బలాన్ని కలిగి ఉంటాయి. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి? ఈ నెంబర్ తీసుకున్నప్పుడు దాన్ని ఇన్ని ప్రపోర్షన్స్ చేస్తే ఏ ప్రపోర్షన్ అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో వాడాలి, అది వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఒక్కొక్క నెంబర్ తీసుకునేటప్పుడు ఇన్ని ప్రపోర్షన్స్, ఇంకో నెంబర్ తీసుకునేటప్పుడు ఇన్ని ప్రపోర్షన్స్, ఆ యొక్క కొలతలకు అగైనెస్ట్గా మనం ముందుకు వెళ్ళాలన్నమాట. కానీ నా యొక్క పరిశోధనలో 1:1.5 ఏదైతే ఉన్నదో, ఈ 1:1.5 అనేటటువంటి కొలత ఏదైతే ఉన్నదో ఈ యొక్క కొలత మ్యాచ్ అయిందన్నమాట. అది వెడల్పు 7 అడుగుల 11 అంగుళాల 7/16 ఇంటూ 11 అడుగుల 11 అంగుళాల 1/8 అనేది అక్కడ మ్యాచ్ అయింది. దీన్ని ఏ రకంగా నేను ఫైనలైజ్ చేశాను, ఇదే నిష్పత్తి ఇదే నెంబరు అక్కడ వాడారు అనేది దేని ద్వారా ఫైనలైజ్ అయ్యేది అనేది మరొక వీడియోలో చెప్తాను.